ఇది నలభై ఐదు సంవత్సరాల కింద ఎవ్వరు లేరు ఇటుకెళ్ళి. నేనే ఈడ కిరాయికుంటే ఇరవై రూపాయలు కిరాయి కట్టిన. ఇవంతా ఎవ్వరు ఎవ్వరు ఏం లేదు ఆడ ఇట్లకెళ్ళి అంతా. ఇదో ఇవి రేకుల రూములు, రేకుల రూములో ఉన్నింటి ఇరవై రూపాయల నుండి ఇప్పుడు చాలా మంది అయిపోయినారు. ఇదంతా పూల మార్కెట్. నేను రోజు ఇక్కడ అత్త వస్తా, ఇక్కడ వచ్చి పూలు కొనుక్కుంటా. ఇదంతా పూలదే అన్నీ.
రండి, ఆ పూలు దింపండి. అలా అలా పావురాలు దింపుతున్నాండి, పావురాలు పావురాలు మూసేసారుగా.
ఆడ త్రిజంగాలు ఉండ్రి, వాళ్ళ గుడి ఇది. వాళ్ళు వాళ్ళు పూజ చేసేవాళ్ళు. ఇప్పుడు అన్నీ తీసేసిండ్రు ఇండ్లు, ఆ గుళ్ళు మాత్రం అట్లే ఉండిపోయినాయి.
వస్తుందా ఇక్కడికి రా కదా, కట్టారు కదా, గట్టిగా కట్టాడు. ఇది నాలుగు వందల సంవత్సరాల బావి ఇది. ఇది మెట్టు బావి అంటారు. జామ్సింగ్ దేవాలయము గుడిది. నేను నలభై ఐదు సంవత్సరాల కింద ఈ ఈ మెట్టు బావిలో స్నానం చేసి బట్టలు ఉతుకునే వాళ్ళం మేము, మా పిల్లలు నేను అందరం. ఇక్కడ చాలా మంది అంతే, చాలా మంది కూడా అట్లే ఉండేవాళ్ళు. వచ్చింది నలభై ఐదు సంవత్సరాలు చెప్పినా. నలభై దీని దీని చరిత్ర నాలుగు వందల యాభై సంవత్సరాలు ఈ బాయిది, జామ్సింగ్ టెంపుల్ బాయి ఇది. అప్పుడు దేవుని దీంట్లో అడుగుతున్నారంట. నేను నలభై ఐదు సంవత్సరాల కింద నేను దీంట్లో స్నానం చేసి బట్టలు ఉతుకునే వాళ్ళం మేము. ఇక్కడే నేను కిరాయికి ఉండేది. అప్పుడు నలభై ఐదు సంవత్సరాలు నేను ఇక్కడే ఉండా ఈ జామ్సింగ్ దేవాలయం కాడనే. మళ్ళా వెంకటేశ్వర స్వామి పెళ్ళి ఎప్పుడు మే నెలలో అవుతుంది.
మే నెలలో ఈ దేవుని పెళ్లి చేస్తాం. మళ్ళీ ఇప్పుడు ఈ బావి పూర్తి చేసిండ్రు. ఇప్పుడు చంద్రబాబు ఆమెల, ఇప్పుడు కేసీఆర్ ఆమెల మళ్ళా దోగిండు. మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డి ఆమెల ఇవన్నీ కడుతున్నాడు. ఏం చేపిస్తారో తెలియదు దీనికి. ఈ బావి చరిత్ర నాలుగు వంద నాలుగు వందల యాభై సంవత్సరాల చరిత్ర ఈ బావికి ఉంది. జనాలు ఎక్కువ లేరుడా, కింద జనాలు ఎక్కువ లేరు. తెల్ల ఉండేటివి నీళ్ళు, చాలా చక్కగా ఉండే. స్నానాలు చేసి బట్టలు కూడా వండుకుంటారు దీంట్లో. కానీ ఇప్పుడు మంది ఎక్కువ అయినరు, మండి గిండి వచ్చి అంత గందరగోళం గజిబిజి ఏమి చూడకుండా అయిపోయింది. కానీ మళ్ళీ కూడా తోగిస్తున్నాడు రేవంత్ రెడ్డి పని పెట్టిండు. ఈ పని ఏం చేస్తాడో తెలియదు. మంచిగా చేస్తే బాగానే ఉంటుంది, మరి ఏం చేస్తారో తెలియదు. ఇంత తెలుసు. నేను ఇక్కడ నలభై ఐదు సంవత్సరాలు అంటే ఇక్కడనే ఉండా. నాకు ముగ్గురు పిల్లలు ఇక్కడే పుట్టారు. నేను ఇక్కడనే ఉండా, ఇక్కడనే పెరిగిన. నా పిల్లలంతా ఇక్కడే పెరిగి ఊరు ఇంకా పట్నం నాకు ఇది ఈ ఊరే, ఇంకా ఏ ఊరు లేదు. అవన్నీ మెట్లు మెట్లు తీసే పోయినాయి, లోపల తీసేసిండ్రు, సగం పోయినాయి మెట్లు ఉండే అవన్నీ. మెట్ల బాయి ఇది, దీన్ని మెట్ల మెట్టు బాయి అందరు, దీన్ని మెట్ల బాయి అంటారు. ఉంటది. భద్రంగా భద్రంగా. ఐదు సంవత్సరాల కింద ఎవ్వరు లేరు ఇక్కడ, పబ్లిక్ లేరు. సాయంత్రం ఆరైందంటే గు గుక్ అని గువ్వలు గుళ్ళు పెడుతుంది. ఈ మండీలు గిండీలు ఏటీలు, ఈ మండి వచ్చినాకనే ఎక్కువ మంది అయింది. సాయంత్రం ఆరైందంటే గుడికి పోకుంటే మేము, జాంసింగ్ దేవాలయానికి పోకుంటే ఎవరు మంది తిరగకుండా. జాంసింగ్ టెంపుల్ కూడా ఒకసారి చూపిస్తా మీకు, అదంతా ఆ పరిసరాల మట్ట చూపిస్తా. శ్రీమన్నారాయణ నాలుగు నాలుగు వందల యాభై సంవత్సరాల దేవుడు ఆయన, చాలా పేరుగల దేవుడు. ఈ ఈ స్థలం అంతా ఆయనదే. చంద్రబాబు ఆమెలా తీసుకొని ఆ మండికి ఇచ్చిండు. అంతా పెద్ద పేరు గల దేవుడు వెంకటేశ్వర స్వామి శ్రీమన్నారాయణ, నమో వెంకటేశ్వర. అక్కడ వెళ్ళకుండా లోపటికోకుండా కట్టిండ్రు. మేము పక్క పంట వచ్చి తీసుకున్నాం, లోపలికి పోని ఇంకా వీలు లేదు. అంతా ఆ పక్కలంతా కట్టేసిండ్రు పడిపోతారని చెప్పి. మేము పక్క అమ్మడి తీసుకుంటూ వచ్చాం. మీకు అందరు చూపాలి, చాలా ఏం లేదు కదా, పాత పాత ఓల్డ్ ఇది.
మన చరిత్ర మర్చిపోతున్నారు తరతరాలుగా. మనం ఈ పాతదాన్ని గుర్తు చేసుకోవాలి. ఇప్పుడు ఉన్న వాళ్ళకి చెప్పాలి, అది పాతది, చాలా పాతది. ఇప్పుడు అన్ని కొత్త కొత్త నాగరికత ఏమీ లేదు, అన్ని అందసందాలు వైభోగాలు అంతే. పాత నాగరికత ఎవరు చెప్తలేరు. అందుకాబట్టి నేను ఈ బాయిని ఇదంతా చూపియాలని మీకు వచ్చిన బాబు వెంకటేశ్వరరావు ఎవరో అందుకని ఈ గుళ్ళు అప్పుడు బాలసంతపళ్ళు గుడిసెలు వేసిపోయిండ్రు. వాళ్ళ వాళ్ళ గుళ్ళు ఇవి. వాళ్ళ గుళ్ళు చంద్ర కేశ చంద్రబాబు ఆమెలో కూడా అట్లే ఉంచుండు. వాళ్ళ గుళ్ళు వాళ్ళకి అట్లే ఉంచుండు. అది వస్తుందా?
వస్తుంది ఆ నుంచి.
మళ్ళీ వాని కొంప ముందరికి ఎందుకు అంత కిలో యాభై అంట. బాబు ఇది నలభై. ఎట్లా బాబు గడి? నలభై. అడవసరం బండి, ఆ బండి కూలి కట్టుకున్నాం. ఇదంతా పొద్దున పూట ఇది రానికి కుదు మూట మూట మూట. ఎట్లా బాబు? ఇరవై రూపాయలా? ఇరవై రూపాయలు. ఎట్లా బాబు?
భద్రం జారగలుగుతారు. ఎటనట ఎటనట అయ్యా? ఐదు ఆగదా?
పువ్వు పెద్దగా ఉందా? ఆగండి అన్న, అది చూద్దాం, ముందు కూడా చూద్దాం, ఆగండి.
ఇంకా లే, ఇంకా పోలేదు ఇంటికి? ఏమి ఇంకా ఇంత టైం? ఈయన ఈయన నూట యాభై, రెండు వందల యాభై నిన్న వద్దన్నారు ఎవరు.
యాభై అయిపోయిన రెండు వందల యాభై దినాలు పోయినాయి.
వస్తాయి ఇంకా మళ్ళీ నాలుగు రోజులు అయిపోయాయి.
ఏం రావు రావంటే వాళ్ళు వస్తాయి.
వస్తాయి వస్తాయి.
రెండు వందల యాభై దినాలు పోయినాయి, మాల్ ఫుల్ అయినాయి, రెండు యాభై సరుకులు లేకుండా
మూడు వందల మగోడు ముప్పై రూపాయలకు వస్తాడు.
వచ్చినాయి, అయిపోయింది.
ఇంత టైం అయింది.
ఆల్రెడీ ఎనభై యాభై రూపాయలు.
Thanks. A T M కరో. ఎట్లా బాబు? ఎట్లా ఏమయ్యా? ఎట్లా ఏమయ్యా?
అదే అంత ఫ్రెష్ లేవు.
ఇక తెల్లజామంత ఫ్యాన్ చేసుకోకూడదు. ఫ్యాను
కొంచెం అన్నా తీసుకురాం.
ఎట్లా బాబు?
ఎనభై రూపాయలు ఇక్కడ.
ఎట్లా బాబు? ఎట్లా? ఇంకా చాలా పోదామా? వంద రూపాయలు అట మంచిగా.
నెంబర్ చెప్పు.
చాలు. దింపు వచ్చిందా? దింపుతుంది సరంగా అక్కడ ఉన్నవి దింపు. అవి ఇవి ఇవి డెకరేషన్ పూలు. మండి మెయిన్ గేట్ ముందర ఉన్నాయి డెకరేషన్ పూలు. ఆరు వందలు ఉంటుంది. ప్లాస్టిక్ కాదు, కవర్ అంతా పూలే, అన్ని పూలే, అన్ని పూలే.
మధ్యలో
పోదామా? పోదామా? చాలా.